ఈ వీడియోలో రేఖీయ సమీకరణాల జతకు సాధన కనుగొనడానికి బీజగణిత పద్ధతుల గురించిన వివరాలను తెలుసుకుందాము. ప్రశ్న: ఒక భిన్నంలో లవహారాలకు 1 కలిపినా అది 4/5 అవుతుంది. అలాగే లవహారాల నుండి 5 తీసివేసిన ఆ భిన్నం 1/2 అవుతుంది. అయినా ఆ భిన్నాన్ని కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో లవహారాలకు 1 కలిపినా అది 4/5 అవుతుంది అని ఇచ్చారు. లవమును x అనుకుందాం, హారమును y అనుకుందాం. అప్పుడు లవహారాలకు 1 కలిపిన 4/5 అవుతుందని ఇచ్చారు కదా. అప్పుడు ఏమవుతుంది అంటే x plus 1 by y plus 1 is equal to 4/5. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. అంటే 5 పెట్టి x plus 1ని మల్టిప్లై చేయాలి, 4 పెట్టి y plus 1ని మల్టిప్లై చేయాలి. అప్పుడు ఎలా వస్తుంది అంటే 5 into x 5x plus 5 into 1 5 is equal to 4 into y 4y plus 4 into 1 4. ఇప్పుడు ఈ 4 is equal టుకి ఇటు సైడ్ వస్తే ఇది ప్లస్ 4 కాబట్టి ఇటు సైడ్ వచ్చినప్పుడు మైనస్ 4y అవుతుంది. అప్పుడు 5x minus 4y is equal to ఈ ప్లస్ 5 is equal to అవతలకి వెళ్తే మైనస్ 5 అవుతుంది. అప్పుడు 4 మైనస్ 5, అప్పుడు ఎలా వస్తుంది? 5x minus 4y is equal to minus 1. దీన్ని ఒక ఈక్వేషన్ అనుకుందాం. అలాగే లవహారాల నుండి 5 తీసివేసిన ఆ భిన్నము 1/2 అవుతుంది అని ప్రశ్నలో ఇచ్చారు కదా. అప్పుడు లవం నుండి x minus 5 by y minus 5, అప్పుడు అది 1/2 అవుతుంది. ఇప్పుడు కూడా క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే 2 పెట్టి x minus 5ని తర్వాత ఈ 1 పెట్టి y minus 5ని మల్టిప్లై చేస్తే 2 ఇంటూ x 2x, అలాగే 2 ఇంటూ 5 10 మైనస్ 10 ఈక్వల్ టు y minus 5. ఇప్పుడు ఈ ప్లస్ y is equal టుకి ఇటు సైడ్ వస్తే మైనస్ y అవుతుంది.
2x minus y is equal to ఈ మైనస్ 10 is equal to అవతలికి వెళ్తే ప్లస్ 10 అవుతుంది. 10 మైనస్ 5, అప్పుడు 2x minus y is equal to 5 వస్తుంది. దీన్ని రెండో ఈక్వేషన్ అనుకుందాం. ఇప్పుడు x మరియు y విలువలను కనుక్కుందాం. ఎలా కనుక్కోవాలి అంటే ఈ ఈక్వేషన్ 1ని 2 పెట్టి మల్టిప్లై చేయాలి. అప్పుడు ఎలా వస్తుంది? 2 into 5x minus 2 into 4y is equal to 2 into minus 1 minus 2. 10x minus 8y is equal to minus 2. దీన్ని ఈక్వేషన్ 3 అనుకుందాం. అలాగే ఈక్వేషన్ 2ని 5 పెట్టి మల్టిప్లై చేయాలి. అప్పుడు ఎలా వస్తుంది? 5 into 2x minus 5 into y equal to 5 into 5 25. ఇప్పుడు ఎలా వస్తుంది? 5 ఇంటూ 2x అంటే 10x minus 5 into y 5y equal to 25. ఇది ఈక్వేషన్ 4 అనుకుందాం. ఇప్పుడు ఈక్వేషన్ 4లో నుంచి ఈక్వేషన్ 3ని తీసివేస్తే 10x minus 5y equal to 25, 10x minus 8y equal to minus 2. తీసేస్తే అంటే గుర్తులు మారుతాయి కదా, ప్లస్ ఏమో మైనస్, మైనస్ ఏమో ప్లస్ అవుతుంది, మళ్ళీ మైనస్ ఏమో ప్లస్ అవుతుంది. ఈ ప్లస్ 10 మైనస్ 10 కొట్టేయచ్చు. ఇప్పుడు ప్లస్ 8y minus 5y అంటే 8y minus 5y equal to 25 plus 2. 8y minus 5y అంటే 3y. 3y equal to 25 plus 2 అంటే 27. ఇప్పుడు y విలువ ఎలా కనుక్కోవాలి అంటే is equal టుకి రెండు పక్కల 3 పెట్టి డివైడ్ చేయాలి. అప్పుడు y is equal to 27 by 3 అంటే 9. Y విలువ 9. ఇప్పుడు ఈ y విలువను y is equal to 9ని equation 2లో ప్రతిక్షేపిస్తే అప్పుడు 2x minus y equal to 5. ఇది ఈక్వేషన్ 2. దీనిలో y విలువని ప్రతిక్షేపిస్తే 2x minus 9 equal to 5. 2x equal to 9 plus 5. ఎందుకంటే ఈ -9 is equal to అవతలికి వెళ్తే ప్లస్ 9 అవుతుంది, అందుకు. ఇప్పుడు 9 ప్లస్ 5 అంటే మనకి 14 అని తెలుసు. 2x equal to 14. ఇప్పుడు మనం x విలువని ఎలా కనుక్కోవచ్చు అంటే రెండు పక్కల is equal టుకి రెండు పక్కల 2 పెట్టి డివైడ్ చేస్తే x విలువ వస్తుంది. అంటే x equal to 14/2. 2 దీనిలో 7 సార్లు పోతుంది, అంటే x విలువ 7. ఇప్పుడు ఈ x అంటే ఏంటి మనకి? లవము. Y అంటే ఏంటి? హారము. అంటే లవము బై హారము, x by y equal to 7/9. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.